Hi to all, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ స్వాతి. సో అందరికీ హ్యాపీ సండే. ఈ వీడియో వచ్చేసి సండేదనమాట. సో మా ఇంట్లో sunday రోజు చాలా స్పెషల్ డే, అందులోనూ మా బిడ్డ బర్త్డే అనమాట. ఇంకా మా ఆయన అయితే పొద్దు పొద్దుగానే మార్కెట్కి పోయి మస్తు చేపలు తీసుకొచ్చిండు. చేపలు అయితే ఒక్కొక్కటి అర్ధ కిలో ఉంటుంది కావచ్చు, దగ్గర దగ్గరగా ఒక పది కిలోలు అయితే తెచ్చిండండి. మొత్తం అన్నీ ఫ్రై చేద్దామని పులుసు లేకుండా మంచిగా ఫ్రై చేసుకుందాం, మంచిగా రెండు రెండు చేపలు తిందామని ఫిక్స్ అయిపోయిండు. ఇంకా ఆయనతో పొద్దుగాల పోయి తెచ్చిండని చెప్పిన కదా. ఇంకా ఒక సామెత అంటారు కదా, ఎక్కువ నాటకాలు చేస్తే చేప పుట్టు రాకినట్టు రాక్తా అంటారు కదా. సో అదే కావచ్చు, మా అత్తమ్మ అట్లా రాకుతుంది ఒక్కొక్క చేపనైతే. ఇంకా మంచిగా ఉప్పేసి మంచిగా నీట్గా క్లీన్గా కడిగిండ్రు. ఎంతగానో రాకిండ్రు అంటే తలతల మెరిసిపోయింది ఆ చేప చూస్తే మీకు అర్థమైపోయింది కదా, అట్లా రాకుతుర్రు అనమాట. ఇంకా మొత్తానికైతే చేపలు అయితే మంచిగా అన్నీ డీప్ క్లీన్గా కడిగేసిండ్రు. ఇంకా పైపు పెట్టి మంచిగా కడుతుర్రు మా ఆయన అయితే. మొత్తం నీట్గా కడిగిన తర్వాత మనకు చేపలు అయితే ఇలా కనిపించినాయి, ఫుల్ తెల్లగా అయినాయి. ఇందులో సరుపు, సర్ఫ్ ఎక్సెల్, రిన్ సబ్బు ఎక్స్ట్రా ఎలాంటిది యూజ్ చేయలేదు, మొత్తం ఉప్పుతోనేనండి. ఉప్పు వేసి మంచిగా నీట్గా కడిగిండు మా ఆయన, మా అత్తమ్మ అయితే. ఇంకా తర్వాత వీటికైతే ఘాట్లు పెట్టిండు వెనక ముంగట. ఎందుకనంటే వీటన్నిటిని మంచిగా మసాలా అంతా రుద్దితే ఆ లైన్లలో మంచిగా మసాలా పోయి మంచిగా తింటుంటే మంచిగా ఉంటుంది, నీసు వాసన ఏమి ఉండదన్నమాట. లోపల కూడా పచ్చి పచ్చిగా ఉండకుండా బాగుంటుంది అని చెప్పేసి మా ఆయన అయితే అన్నిటి ఘాట్లు పెట్టిండు. ఇంకా వీటికి మంచిగా మసాలా రుద్దాలా. ఇంకా మసాలా అయితే రెడీ చేస్తుండు మా హస్బెండ్ అయితే. సో దీనికోసం అయితే ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో మంచిగా ఎంత కారం తింటారో అంత కారం పొడి వేసుకొని అందులో ఉప్పు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కార్న్ఫ్లోరు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొద్దిగా పెరుగు, అట్లనే కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇట్లా మంచిగా కొంచెం థిక్గానే ఉండాలి, కొంచెం చిక్కగా ఉంటేనే మనకు మంచిగా ఉంటుంది, చేప కూడా మంచిగా రాసుకొని అవుతుంది అన్నట్టు. ఇక చేప తీసుకొని దాన్ని మంచిగా ఎక్కడికైతే ఘాట్లు పెట్టినామో అక్కడ కూడా మంచిగా ఇట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ మంచిగా చేపకైతే మసాలా అంతా అంటియాల. ఇట్లా అంటిస్తేనే మంచిగా లోపల కూడా అంతా పోతుంది అన్నమాట. మనకు తింటేట కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక పెంక పెట్టుకొని నూనె మంచిగా పోసుకొని బాగా నూనె వేడైనాక ఇంకా చేపను వేసుకొని వెనక ముంగట మంచిగా కాల్చుకోవాలా. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలా చేప వేయిస్తే, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది, తింటుంటే కరకర ఉంటుంది. ఇంకా ఇలా కార్న్ఫ్లోర్ వేసినాం కదా, మంచిగా క్రంచీ క్రంచీగా ఉంటుంది అన్నట్టు. ఇంకా చేప అయితే ఫ్రై అయిపోయింది. మేమైతే మంచిగా నిమ్మకాయ రసం పిండుకొని ఇంకా ఉల్లిగడ్డ పెట్టడం మర్చిపోయినాము, ఉల్లిగడ్డ కూడా పెట్టుకొని తిన్నాము. సూపర్ టేస్ట్ అయింది చేప అయితే. ఎప్పుడు పులుసు కాకుండా ఇట్లా ఫ్రై కూడా వేసుకొని తింటే బాగుంటుంది, మందులకైనా థమ్స్అప్కైనా ఎట్లయినా సరే సూపర్ ఉంటుంది కదా. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఉంటాను, బాయ్ బాయ్, thank you.